మిత్రులకు నమస్కారం. ఈరోజు బీజేపీ modi లేదా కొంతమంది హిందుత్వవాదులు ఏమంటున్నారు? హిందూ హిందూ రాజ్యాన్ని స్థాపిస్తాం, భారతదేశాన్ని హిందూ రాష్ట్రంగా మారుద్దాం మారుస్తాం అని చెప్తున్నారు. అంటే భారతదేశాన్ని ఒక మతోన్మాద రాజ్యంగా, ఒక మతతత్వ రాజ్యంగా మార్చాలని చూస్తున్నారు. ఎందుకంటే బీజేపీ నాయకులు ఎంపీగా పోటీ చేస్తున్నారు కానీ, మాజీ ఎంపీలు కానీ, ఇప్పుడు ప్రస్తుత ఎంపీలు కానీ ఏం చెప్తున్నారు? మాకు బీజేపీగా మూడు మూడు వందల డెబ్బై స్థానాలు ఎండ ఇస్తే మేము రాజ్యాంగాన్ని మార్చేస్తాం అని చెప్తున్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించబడిన ఈ రాజ్యాంగ స్థానంలో మనువాద రాజ్యాంగంగా తీసుకొస్తామని చెప్తున్నారు. అంతేకాకుండా ఈ దేశాన్ని లౌకిక ప్రజాస్వామిక భారతదేశాన్ని హిందుత్వ రాజ్యంగా మారుస్తామని చెప్తున్నారు. అంటే ఇప్పుడు దాకా భారతదేశం స్వాతంత్రం రాకముందు కానీ, స్వాతంత్రం వచ్చిన తర్వాత కానీ ఎప్పుడు కూడా మతోన్మాద రాజ్యంగా లేదు, సెక్యులర్ రాజ్యంగా ఉంది. ముస్లిం ముస్లింలు పాలించిన, హిందువులు పాలించిన, లేకపోతే బ్రిటిష్ వాళ్ళు పాలించిన, ఎప్పుడు కూడా భారతదేశాన్ని హిందువులు రాజులు పాలించిన, ముస్లిం పాలకులు పాలించిన, బ్రిటిష్ వలస సామ్రాజ్యవాదులు పాలించిన ఎప్పుడు కూడా మతరాజ్యంగా లేదు. హిందూ రాజ్య రాజుల కాలంలో కూడా అన్ని మతాలుతో కలిసిమెలిసి ఉన్నాయి. అట్లానే మొఘళ్ళు కానీ ముస్లిమ్స్ కానీ పాలించిన రోజుల్లో కూడా హిందూ మతానికి ఏం ప్రమాదం జరగల. హిందూ మతం అనేది మతంగానే మిగిలి ఉంది. ఆ మతం అనేది తన ఉనికిని ఎగ్జిస్ట్ కాపాడుకుంది, మరింతగా అది అభివృద్ధి చెందింది. ఎక్కడ కూడా ఈ ముస్లిమ్స్ కాలంలో కానీ మొఘల పాలన కాలంలో కానీ హిందూ మతం నాశనం కాల. అట్లాగనే బ్రిటిష్ సామ్రాజ్యవాదులు, వలసవాదులు, క్రిస్టియన్ మతస్థులు, వాళ్ళ ప్రధాన మతం బ్రిటిష్ వాళ్ళు క్రిస్టియన్ మతం. కానీ అప్పుడు కూడా వాళ్ళ యొక్క పాలకుల యొక్క మత క్రిస్టియన్ మతం అయినా కూడా ఆ రెండు సంవత్సరాల రెండు వందల సంవత్సరాల పాలనలో ఎప్పుడు కూడా భారతదేశం క్రిస్టియన్ దేశంగా మారలా. హిందువులు హిందువులుగానే ఉన్నారు. కొంతమంది ఏమైనా వివిధ కారణాలు, ప్రధానంగా హిందూ మతంలో ఉన్న వివక్షతని, అణిచివేతని తట్టుకోలేక కొంతమంది క్రిస్టియన్గా మారొచ్చు. అయినా కానీ హిందూ మతం హిందూ మతంగా ఉంది. ఈ రోజు కూడా ఈ దేశంలో ఎనభై శాతం మందిగా హిందువులు ఉన్నారు. అంటే కొన్ని శతాబ్దాల కాలంగా ఈ దేశాన్ని హిందువులు పాలించినా, ముస్లిమ్స్ పాలించినా, క్రిస్టియన్స్ పాలించినా, అంటే క్రిస్టియన్స్ మతపరంగా పాలించలా, బ్రిటిష్ వాళ్ళు వాళ్ళు క్రిస్టియన్ మతానికి చెందిన వాళ్ళు వాళ్ళు పాలించినప్పుడు కూడా ఇప్పుడు హిందూ మతానికి ప్రమాదం జరగలేదు. అంటే ఎప్పుడు కూడా హిందూ ఈ భారతదేశంలో మతం అనేది ఒక వ్యక్తిగత అంశంగానే ఉంది. ఆ ప్రజల యొక్క వ్యక్తిగతంగా అంశంగా ఉంది కానీ ఎప్పుడు కూడా పాలనా అంశంగా ఒక అధికారయుతమైన మతంగా ఎప్పుడు లేదు. ఎప్పుడు కూడా పా పాలకులు ఏ మతానికి చెందిన కూడా హిందూ మతం బతికే ఉంది, హిందూ మతం అభివృద్ధి చెందుతూ ఉంది. మిగతా మతాలు కూడా అవి కూడా అవి ఉనికిలో ఉన్నాయి, అవి కూడా కొనసాగుతూనే ఉన్నాయి. అంటే హిందూ నుంచి ముస్లిమ్స్ మారారంటే, ముస్లిం మతాలకు మారారంటే, అట్లానే బ్రిటిష్ గారి టైంలో కొద్ది మంది, అతి కొద్ది మంది క్రిస్టియన్స్గా మారినా వాళ్ళు బ్రిటిష్ పాలకులు తుపాకులు ఫిరంగులు పెట్టి మీరు క్రిస్టియన్లు మారమని చెప్పలా. హిందూ మతంలో ఉన్న వివక్షతని, అణిచివేతని తట్టుకోలేక ఆ మతంలోకి వెళ్తే వివక్షత ఉండదని భావంతో అందరూ కొంత మారారు. ఏమైనప్పటికీ హిందూ మతం హిందూ మతంలాగానే ఉంది. కానీ ఈరోజు పాలకులు ఏమంటున్నారు? మేము మళ్ళీ ఎన్నికలోకి వస్తే, అధికారంలోకి వస్తే గెలిచి భారతదేశాన్ని హిందుత్వ రాష్ట్రంగా మారుస్తాం, హిందూ దేశంగా మారుస్తాం, రాజ్యాంగాన్ని మార్చేస్తాం, ఇంకా రకరకాలుగా చెప్తున్నారు. మనం ఇక్కడ ఒక్కసారి ఆలోచిద్దాం. ప్రపంచవ్యాప్తంగా మత ఉన్మాద రాజ్య రాజ రాజ్య దేశాలు లేదా మతాన్నే అధికారయుతంగా తమ మతరాజ్యంగా ప్రకటించుకున్న దేశాలు, పాకిస్తాన్ ఇస్లామిక్ దేశం, సూడాన్ ఇస్లామిక్ దేశం, సిరియా ఇస్లామిక్ దేశం, ఆఫ్ఘనిస్తాన్ ఇస్లామిక్ దేశం, ఇట్లా చాలా ఇస్లామిక్ దేశాలు ఉన్నాయి. ఈ ఇస్లామిక్ దేశాల్లో ఏమైనా అభివృద్ధి చెందినయా? ఇస్లామిక్ దేశాలుగా మారకముందు ఒక ప్రజాస్వామిక దేశంగా లౌకిక దేశాలుగా ఉన్నప్పుడు అవి చాలా అభివృద్ధి చెందినాయి, అభివృద్ధి పనులు పయనించినాయి. ఎప్పుడైతే ఇస్లామిక్ దేశాలుగా మారినాయో, అంటే ఒక మతోన్మాద దేశాలుగా మారినాయో, ఒక మతరాజ్యాలుగా మారినాయో, అప్పటి నుంచి వాటి అభివృద్ధి ఆగిపోయింది. రూపంగా సర్వనాశనం అయిపోయి అన్ని విధాలా కూడా తీవ్రమైన క్లిష్టమైన పరిస్థితులకి నెట్టబడ్డాయి. ప్రపంచంలో బాగా అభివృద్ధి చెందిన దేశాలు చూసుకుందాం. అమెరికా అభివృద్ధి చెందిన దేశం, చైనా అభివృద్ధి చెందిన దేశం, Japan, Germany, Britain, Russia, Cuba, ఇంకా చాలా దేశాలు ఉన్నాయి, కెనడా, ఇవన్నీ చాలా అభివృద్ధి అభివృద్ధి చెందుతున్న దేశ చెందిన దేశాలు. ఈ దేశాలు ఏవి కూడా మతోన్మాద దేశాలు కాదు, మత దేశాలు కాదు, మత రాజ్యాలు కాదు. ఆయా దేశాల్లో మత వ్యక్తిగతమైన అంశమే. కానీ ప్రభుత్వాలు ఆ దేశ యొక్క పాలన విధానం, ఆ దేశ యొక్క చట్టాలన్నీ కూడా లౌకిక సెక్యులర్గా ఉంటాయి. మతరహిత రాజ్యాలు అవి. మతోన్మాద రాజ్యాలుగా సెక్యులర్ పాలనలో మతాన్ని ఇన్వాల్వ్ చెయ్యం, మతరహితంగా పాలిస్తారు. మతం వ్యక్తిగతం. ఇక్కడ క్రిస్టియన్గా ఉండొచ్చు అధిక అత్యధిక శాతం, కొంతమంది అక్కడికి మైగ్రేట్ అయిన వాళ్ళు, ఉద్యోగాలుగా లేకపోతే వివిధ వ్యాపారాల కారణంగా వెళ్ళిన వాళ్ళు, హిందువులు ఉండొచ్చు, ముస్లిమ్స్ ఉండొచ్చు, లేకపోతే రకరకాల మతాలు ఉండొచ్చు. ఏదైనప్పటికీ ఈ దేశంలో అభివృద్ధి చెందిన దేశాలన్నీ కూడా సెక్యులర్గా లౌకిక దేశాలుగా ఉన్నాయి, మత రాజ్యాలుగా లేవు. అట్లా మత దేశ మత రాజ్యాలుగా ఉన్నా నేను చెప్పా పాకిస్తాన్ కానీ, లేదా సూడాన్ కానీ, ఆఫ్ఘనిస్తాన్ కానీ, శ్రీలంక, చాలా దేశాలు ఉన్నాయి. ఇవన్నీ ఏమైనాయి? నాశనం అవుతున్నాయి, అభివృద్ధి సర్వనాశనం అవుతున్నాయి, ప్రజలు ఇబ్బందులు ఉన్నారు. అంటే ఏ దేశమైనా ఏ సమాజమైనా అభివృద్ధి చెందాలంటే ఆ దేశంలో ప్రజాస్వామ్యం చాలా కొనసాగుతుండాలా, ప్రజాస్వామ్యం ఆ రోజు అక్కడ అమలు జరగాల. అట్లాగే ప్రభుత్వం అనేది మతానికి అతీతంగా లౌకికగా ఉండాలి, లౌకిక తత్వం ఉండాలి, సెక్యులరిజంగా ఉండాలి. అంటే ప్రజాస్వామిక లౌకిక దేశాలు అభివృద్ధి చెందుతున్నాయి. ప్రపంచంలో ఎక్కడ ఉదాహరణ తీసుకోండి మీరు, హాంకాంగ్ తీసుకోండి, సింగపూర్ తీసుకోండి, లేకపోతే ఏ దేశాలు తీసుకోండి, ప్రపంచంలో ఏ మతరాజ్యం కూడా ప్రజాస్వామ్యాన్ని అణగదొక్కి నియంతృత్వం అమలు చేస్తూ మతరాజ్యంగా ప్రకటించుకున్న ఏ రాజ్యాలు ఏ దేశాలు కూడా అభివృద్ధి పథాలు లేవు. తీవ్రమైన సంక్షోభాలు కూరుకుపోయి చివరికి ఆ ప్రజలు తిండి లేక మాడిపోతున్నాయి. క్రమంలో అంతర్గతంగా రకరకాలైన ఉగ్రవాద చర్యలు కూడా దిగజారే పరిస్థితికి వచ్చింది. అదే సందర్భంలో ఈ ప్రపంచంలో ఏ దేశాలైతే ప్రజాస్వామికంగా లౌకిక దేశాలు ఉన్నాయో ఆ దేశాలు అభివృద్ధి చెందుతున్నాయి. అవి పెట్టుబడి దేశాలు కావచ్చు, సోషల్ దేశాలు కావచ్చు, ఏమైనప్పటికీ లౌకిక ప్రజాస్వామిక దేశాలు అభివృద్ధి చెందుతున్నాయి. కొన్ని పెట్టుబడిదారీ దేశాల్లో సంపద సమాన పంపిణీ లేకపోవచ్చు, అది అది వేరే విషయం. కానీ అభివృద్ధి అనేది చూసేటప్పటికీ లౌకిక తత్వం ప్రజాస్వామిక ప్రధానంగా ఉంటేనే ఆ దేశం అభివృద్ధి చెందుతున్నాయి. కానీ ఇవాళ మన modi కానీ, లేకపోతే బీజేపీ పార్టీ కానీ, ఆర్ఎస్ఎస్ శక్తులు కానీ, లేకపోతే హిందుత్వవాదులు కానీ ఏమంటున్నారు? మేము రాబోయే ఎన్నికల్లో మళ్ళీ గెలిస్తే, మాకు నాలుగు వందల సీట్లు వస్తే ఈ దేశాన్ని హిందూ రాష్ట్రంగా మారుస్తాం, రాజ్యాంగాన్ని మారుస్తాం అని చెప్తున్నారు. అంటే ఈరోజు భారతదేశం ఏ మాత్రం అభివృద్ధి స్థాయికి అభివృద్ధి చెందడానికి కారణం ఈ భారతదేశం అనేది తర్వాత ఇందాకే చెప్పాను, తరతరాలుగా మొఘల పాలన కానీ, అంతకుముందు రాజుల పాలన కానీ, తర్వాత బ్రిటిష్ వలస పాలకులు కానీ సెక్యులర్గా ఉంది, లౌకిక రాజ్యంగా ఉంది, మతం వ్యక్తిగత అంశంగా ఉంది, కాబట్టి అభివృద్ధి చెందింది. ఈ రోజు వరకు స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా ఈ భారతదేశం లౌకిక రాజ్యంగా ప్రజాస్వామిక దేశం ఉంది కాబట్టి ఈ స్థాయికి అభివృద్ధి చెందింది. మో modi అండ్ కంపెనీ కానీ, బీజేపీ ఆర్ఎస్ఎస్ కానీ వాళ్ళు చెప్పినట్టు, వాళ్ళు ఆశిస్తున్నట్టు, ఈ మనువాదులు ఆశిస్తున్నట్టు ఈ దేశాన్ని ఒక హిందుత్వ రాష్ట్రంగా, హిందుత్వ దేశంగా, హిందూ మత రాజ్యంగా మారిస్తే ఈ దేశం అభివృద్ధి కుంటుపడ్డే కాదు, అభివృద్ధి ఆగిపోవటమే కాదు, మరో పాకిస్తాన్గా, మరో సుడాన్గా, మరో సిరియాగా, మరో ఆఫ్ఘనిస్తాన్గా మారే ప్రమాదం ఉంది. కాబట్టి ప్రజలారా, మీకు అందరికంటే విజ్ఞప్తి, రాబోయే ఎన్నికల్లో ప్రజాస్వామ్యాన్ని గెలిపించండి, లౌకిక శక్తులు గెలిపించండి. ఈ ప్రపంచ దేశాలు ఏదైతే లౌకిక ప్రజాస్వామ్య శక్తులు ఆ దేశాలు అభివృద్ధి చెందినాయి కాబట్టి భారతదేశం కూడా అభివృద్ధి చెందాలంటే లౌకిక ప్రజా శక్తుల గెలిపే ముఖ్యం అని చెప్పేసి మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ ధన్యవాదాలు.